గుడ్ మార్నింగ్, రండి కూర్చోండి. నమస్తే మేడం, నమస్తే. Please please be seated madam, కూర్చోండి.
A few moments later.
Thank you madam. మీ బాబుని మా స్కూల్లో చేర్పిస్తున్నందుకు ధన్యవాదాలు మేడం. ముందుగా 2 లక్షలు అడ్మిషన్ ఫీ ఇచ్చేయండి, కట్టేసేయండి వెంటనే వెళ్ళి. అలాగే బుక్స్ కూడా మా దగ్గరే తీసుకోవాలి, ఆ ఫెసిలిటీస్ బయట ఎక్కడ తీసుకోకూడదు, మా స్కూల్లోనే తీసుకోవాలి. దానికి ఒక 20K. అలాగే ఎక్స్ట్రా యాక్టివిటీస్ కోసం 50,000 స్పాట్లోనే పే చేయాలి. మీకు ఏమైనా భూములు, ఆస్తులు, పత్రాలు ఉన్నాయా? అవి వెంటనే తీసుకొచ్చేసేయండి. మీ మెడలో వేసుకుంది నల్ల పూసలది గోల్డేనా మేడం?
Amazing!
అవును మేడం, మా తల్లిగారు పెట్టిండ్రు. వెరీ గుడ్, అయితే అది వెంటనే వెళ్ళి తాకట్టన్నా అమ్మేసైనా తీసుకురండి. స్కూల్ బ్యాగ్ కూడా ఇక్కడే తీసుకోవాలి. ఎందుకంత స్పెషల్ అంటే అది పులి చర్మంతో చేపించాం. అలాగే మేము పెట్టే ఫుడ్డే మీ బాబు తినాలి, వేరే ఫుడ్ బయట నుంచి తినకూడదు. ఎందుకంటే మీ బాబు సైంటిస్టో కలెక్టరో కావాలంటే మేము పెట్టే ఫుడ్డే తినాలి. ఈ అన్యాయం, మా పిల్లల చదువులు కావాలంటే మా ఊర్లో ఉన్న పొలాలు, ఆస్తులు, ఇండ్లు అన్నీ అమ్ముకోవాలా ఏంటి? అయ్యో మేడం, మీరు ఆస్తులతోటే సరిపెట్టుకుంటున్నారు. వేరే వాళ్ళైతే కిడ్నీలు కూడా అమ్మేసుకుంటున్నారు వాళ్ళ పిల్లల చదువుల కోసం. త్వరలోనే మా స్కూల్లోనే హాస్పిటల్ కూడా తెరవబోతున్నాం. కిడ్నీలు అమ్ముకోనైనా చదివించుకోవచ్చు మేడం. నువ్వు చదవకపోయినా పర్వాలేదురా ఎదవా, ఇంటికి వెళ్దాం పదా. బయట పుట్నాలో బజ్జీలో అమ్ముకొని బతకచ్చులే.